కృష్ణా జిల్లాలోని పెడన నియోజకవర్గంలో మొంథా తుఫాను వల్ల బంటుమిల్లి, వడ్లమన్నాడు, గూడూరు ప్రాంతాల్లో వేలాది ఎకరాల్లో వరి పంట నేలకొరిగి తీవ్ర నష్టం వాటిల్లింది. చేతికొచ్చిన పంట కళ్ల ముందే నాశనమవ్వడంతో రైతులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. వేలాది ఎకరాల్లో వరి పంట పొలాల్లో నీరు చేరి చేతికి రాబోతున్న ధాన్యం పూర్తిగా తడిసిపోయింది. ఈ పరిస్థితిలో పెట్టుబడి కూడా తిరిగి రాదని రైతులు ఆందోళన చెందుతున్నారు. గతంలో కూడా ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు కనీస సహాయం అందలేదని, ఇప్పుడు తుఫాను సమయంలో కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు పూర్తి స్థాయిలో పనిచేయడం లేదని వాపోతున్నారు. పంటను కప్పడానికి టార్పలిన్లు అందుబాటులో లేవని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తుఫాను హెచ్చరికలు ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో సరైన ముందస్తు చర్యలు తీసుకోలేదని రైతులు విమర్శిస్తున్నారు.